Silalu Selayellu, రచన Polapragada Rajyalakshmi గారు. చదువుతున్నది దేవి. చూడగానే ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. మూడో ఎపిసోడ్. పొద్దున్న మిమ్మల్ని చూసి యాక్టర్ అనుకున్నాను అని మనసులోనే నవ్వుకుంది. మీ పేరు చెప్పలేదు ఇంతకీ? వాసవి. తర్వాత సుందర్రావు వాసవి ఎన్నో విషయాలు మాట్లాడుకున్నారు. ఆ బోగీలో ఇంకొంతమంది ప్రయాణికులు ఉన్నారన్న సంగతే పట్టలేదు వాళ్ళకి. చీకటి పడి క్రమేపీ రైలు బెంగళూరు పరిసరాలు చేరుకుంటున్న కొద్దీ బెంగళూరు గురించి, అక్కడి వాతావరణం, ఆ చుట్టుపక్కల ఉన్న అందమైన స్థలాలు, మైసూరు, టిప్పు సుల్తాన్ కోట, బృందావన్ గార్డెన్స్ ఇలాగా అనేక విషయాల గురించి మాట్లాడుకుంటూ అరే అప్పుడే కంటోన్మెంట్ స్టేషన్ వచ్చేసిందే అనుకున్నారు ఇద్దరు. టాక్సీలో తనని పెళ్లివారి ఇంటి దగ్గర దిగబట్టి వెళ్ళొస్తానండి, ఇంకా మా ఫ్రెండ్ పెళ్లి పందిరి వెతుక్కోవాలి అంటూ తిరిగి టాక్సీలో కూర్చున్న సుందర్రావుకి యాంత్రికంగా thanks అని చెప్పిందే కానీ నిజానికి వాసవి హృదయం నిండా సుందర్రావు పట్ల చెప్పలేనంత కృతజ్ఞత, గౌరవం, అభిమానం నిండిపోయాయి. తర్వాత మూడు రోజులకి తిరిగి ఇద్దరు అదే బెంగళూరులో స్టేషన్లో ఒకరికొకరు తటస్థ పడేసరికి వాసవి సుందర్రావు ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఇలా మళ్ళీ మనం ఇద్దరం ఒకే రోజున ఒకే రైలుకి బయలుదేరడం చిత్రంగా లేదు అన్నాడు సుందర్రావు నవ్వుతూ. నిజంగా క్వైట్ యాక్సిడెంటల్ అంది వాసవి నవ్వుతూ. కేవలం సంఘటనని తీసిపారేయకండి, ప్రతి సంఘటన వెనక భగవంతుడు ఏర్పాటు చేసిన ఘటన ఏదో ఉంటుంది అన్నాడు సుందర్రావు సీరియస్గా. ఏమో, ఇంతకీ మీరు మెడ్రాసేనా అంది వాసవి ఆసక్తిగా. మీరు? రైట్, ఉండండి టికెట్లు తీసుకొస్తానని ఐదు నిమిషాల్లో రెండు టికెట్లు పట్టుకొచ్చాడు సుందర్రావు. ఏంటి అప్పుడే తెచ్చేస్తారా అంది వాసవి ఆశ్చర్యంగా. ఎవరో భార్యాభర్త సడన్గా ప్రయాణం క్యాన్సిల్ చేసుకున్నారట. ఆయన రెండు టికెట్లు నేను తీసుకున్నాను, పైగా ఇవాళ ట్రైన్ అంత రష్గా కూడా లేదు అంటూ సుందర్రావు టికెట్లు వాసవికి ఇచ్చాడు. అవి చూసి వాసవి, ఇవి ఫస్ట్ క్లాస్ టికెట్లు అంది. అవును, పేర్లు మారినా పర్వాలేదు, నేను టీసీతో మాట్లాడతాను, ట్రైన్ బయలుదేరే టైం అయింది, మనం త్వరగా వెళ్ళాలి అంటూ ఆమెని తొందర చేసి ఇంకా అప్పటికేం మాట్లాడకుండా చేశాడు. బ్రీఫ్ కేసులు తీసుకుని ఇద్దరు ఫస్ట్ క్లాస్ కూపేలో వెళ్ళి కూర్చున్నారు. ఒక చిన్న గది ప్రత్యేకంగా ఉన్న ఆ కూపేలో వాళ్ళిద్దరూ తప్ప ఇంకెవ్వళ్ళూ లేరు. టీసీతో మాట్లాడడానికని సుందర్రావు వెళ్ళినప్పుడు ఫస్ట్ క్లాస్ టికెట్లు కొన్నారేంటినా, ఇప్పుడు ఎలాగా? తన దగ్గర అంత డబ్బు లేదు, అలాగని టికెట్ తీసుకుని డబ్బులు ఇవ్వకుండా ఉంటే బాగుంటుందా? అది సరే, ఈ రాత్రంతా ఈ ఫస్ట్ క్లాస్ కూపేలో ఆయనతో కలిసి ప్రయాణమా? రాత్రి డోర్ లాక్ చేస్తే గదిలాంటి కూపేలో తను ఆయన అనుకుంది. ఈ ఆలోచన రావడంతో ఏం జరుగుతుందో అని ఒక్కసారి భయం.
ఆ ఏం జరుగుతుందిలే అని వెంటనే ధీమా. జరిగితే ఏం, ఇలా మనసుకు నచ్చిన మనిషితో ఏకాంతంగా ఒక రాత్రి ప్రయాణం చేయడం కూడా ఒక రకమైన అనుభూతే అనే మరొకసారి ఆసక్తి. ఇలా రకరకాల మానసిక ఒత్తిడులతో నలిగిపోయింది వాసవి. బిస్కెట్లు, యాపిల్స్ తీసుకొచ్చాడు సుందర్రావు. ఎందుకండి ఇవన్నీ అంది వాసవి. ఎందుకేంటి, తినడానికి అన్నాడు సుందర్రావు నవ్వుతూ. వాసవి కూడా నవ్వేసింది. మనం మళ్ళీ కలుసుకోవడం తమాషాగా లేదు? ఇంకా తమాషాగా ఉండును మీరు వెళ్ళిన పెళ్ళి నేను వెళ్ళిన పెళ్ళి ఒకటే అయి ఉంటే. ఏమిటో ఆ తమాషా అంది వాసవి యాపిల్ కట్ చేస్తూ అతనికేసి కొంటెగా చూసి. ఏముంది, బంతులాట వగైరా పెళ్లి ముచ్చట్లలో మీరు అమ్మాయి వైపు నేను అబ్బాయి వైపు చేరి అలా కాదని ఇలా అని, ఇలా కాదు అలా అని తగులాడుకుందుము. అప్పుడు అంతా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చూడ్డం మానేసి మనిద్దరిని చూస్తూ ఉందరు. చూస్తే అంది అతన్ని రెచ్చగొడుతూ. చూసి వీళ్ళిద్దరూ మంచి ఈడు జోడుగా ఉన్నారే, పాపం వీళ్ళిద్దరినీ ఇలా విడివిడిగా ఉంచడం ఏం బాగాలేదు అనుకుని, ఇంకా చాలండి ఎక్కువగా ఆలోచించి పాపం శ్రమ పడిపోయారు, కానీ ఈ యాపిల్ ముక్క తీసుకోండి అంది వాసవి చిరునవ్వుతో. సుందర్రావు ఉద్వేగంతో, నిజం చెప్పండి వాసవి, ఇలా ప్రయాణంలో పెళ్లిళ్లలోనూ ఆయన స్నేహాలు క్రమంగా పెరిగి పెళ్లిదాకా వెళ్ళిన కథలు లేవు అన్నాడు. వాసవి బుగ్గల్ని తాకేలా నాలుకతో నోటితో సున్నాలు చుడుతూ, ఓహో కథల సంగత, ఇంకా నిజాలేమైనా చెప్తారేమో అనుకున్నాను అంది కొంటగా అతని కళ్ళలోకి చూస్తూ. అబ్బో ఇంకా ఏమిటో అనుకున్నానే అంటూ సుందర్రావు నవ్వాడు. అతని నవ్వులో వాసవి నవ్వు మిళితమైపోయింది. తనకి మేనత్త ఉందని, వాసవికి తనకి సవతి తల్లి తప్ప మరెవరూ లేరని సుందర్రావు క్లుప్తంగా ఒకళ్ళ గురించి మరొకళ్ళు చెప్పుకున్నారు. సుందర్రావు ఏవేవో కబుర్లు చెప్పసాగాడు. అతను మాట్లాడుతున్నంతసేపు వాసవి హృదయం ఉద్వేగంతో ఉప్పొంగిపోతూనే ఉంది. మధ్యలో నవ్వుతూ, మధ్య మధ్య పులకింతలతో బరువుగా కనురెప్పలెత్తి అతనికేసి చూస్తూ అణుచుకోలేని ఆనందోద్వేగంతో తీయని బాధని అనుభవిస్తూనే ఉంది. సుందర్రావు పరిస్థితి కూడా కొంచెం ఇంచుమించు అలాగే ఉంది. రాత్రి పదవుతోంది. అభ్యంతరం లేకపోతే మరీ డోర్ లాక్ చేస్తానే అన్నాడు సుందర్రావు వణికే కంఠంతో. అదిరిపడింది వాసవి. కానీ వెంటనే స్థిమితపడి ప్రయత్నం మీద పెదవుల మీదకి నవ్వు తెచ్చుకుని, అభ్యంతరం ఎందుకు అంది. ఆహా, నేను కొత్త వ్యక్తిని కదా, డోర్ లాక్ చేస్తే ఈ గదిలో నాతో ఒంటరిగా ఉండడానికి అలా భయపడి లాక్ చేయకపోతే అది మరో ప్రమాదానికి దారి తీయదు. అందువల్ల మీ మీద నాకు విశ్వాసం ఉంది, పర్వాలేదు లాక్ చేయండి అంది వాసవి నవ్వుతూ. మీరు నా పట్ల చూపించిన నమ్మకానికి thanks.
అన్నాడు సుందర్రావు లేచి వెళ్తూ. ఎంత సంస్కారం, నాగరికత ఉన్న వ్యక్తి అని మనసులోనే అతన్ని అభినందించింది వాసవి. అయినా తలుపేశాక ఒక పరాయి పురుషుడితో తను ఆ కూపేలో ఆ రాత్రి గడపబోతున్నందుకు ఒక్క క్షణం భయపడింది. గుండె గతుక్కుమంది. బిస్కెట్లు, యాపిల్స్ తీసుకోవడం అయ్యాక ఎవరి బెర్తుల మీద వాళ్ళు పడుకోబోయే ముందు లైట్ ఆర్పివేయమంటారా అన్నాడు సుందర్రావు. ఏం మీకు లైట్ ఉంటే నిద్ర పట్టదా? భయంగా అడిగింది వాసవి. నా ఇబ్బంది చూడకండి, నేను ఎలాగైనా సర్దుకుంటాను, మీ సంగతి చెప్పండి. అయితే లైట్ ఉంచండి. సరే, గుడ్ నైట్ అని అటు తిరిగి పడుకున్నాడు సుందర్రావు. గుడ్ నైట్ అని చీర కుచ్చిళ్ళు సర్దుకుని తన బెర్త్ మీద పడుకుని కళ్ళు మూసుకొని ఆలోచించసాగింది వాసవి. అందంతో పాటు చదువు, సంస్కారం ఉన్న వ్యక్తి తనంటే ఎంతో ఆసక్తి కూడా కనపరుస్తోంది ఇతనిలో. ఎంతకంటే కావాల్సిందేమిటి? మరైతే మనసులో మాట చెప్పడే, పోనీ తనే చెప్తే? వాసవి గొంతు పూడుకుపోయినట్టు అయింది. ఇబ్బందిగా గుటక మింగింది. మనసులో కోరిక అతని విప్పికి చెప్పకముందే మద్రాసు వచ్చేస్తుందేమో, అయినా ఎలా చెప్పడం అని ఆరాటపడుతోంది వాసవి. అటు తిరిగి పడుకున్నాడన్న మాటే కానీ సుందర్రావు కూడా నిద్ర రాలేదు. తీరా అడిగితే నాకు ఒక మేనత్త కొడుకు ఉన్నాడనో. ఉంటే ఉంటాడు, మేనత్త ఉందిగా, ఆవిడ కొడుకు ఉండడు. ఇతనే ఆ మేనత్త కొడుకుని పెళ్లి చేసుకుంటుంది. వాడిది నాకంటే మంచి సంబంధం అయి ఉంటుంది. అయినా ఈ తెలుగు వాళ్ళలో ఉన్నది మేనత్త మేనమామ పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవడం ఏమిటో అన్నీ అర్థం లేని ఆచారాలు. ఇలా పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తూ నిద్రపట్టగా రెండు మూడు సార్లు అటు ఇటు ఒత్తిగిల్లాడు సుందర్రావు. బెర్త్ మీద అతను స్థిమితం లేకుండా అటు ఇటు ఒత్తిగిల్లడం చూసి, ఏమిటి మీకు నిద్ర పట్టడం లేదా అంది వాసవి. వెంటనే సుందర్రావు లేచి కూర్చున్నాడు. మీరు నిద్రపోలేదా ఇంకా అన్నాడు ఆశ్చర్యంగా. లేదు అంది వాసవి సిగ్గుపడుతూ. నేను నిద్రపోలేదు, ఏదో ఆలోచిస్తున్నాను అన్నాడు సుందర్రావు. నిద్ర పట్టనంత ఆలోచనలేమిటో అంది వాసవి కొద్దిగా నవ్వుతూ. చెప్పమంటారా? తర్వాత మీరేం అనుకోకూడదు మరి. చెప్పమన్నారు గనుక చెప్తున్నాను మరి. నన్ను పెళ్లి చేసుకోవడానికి ఏమిటి అభ్యంతరం? వాసవి ఒక్కమారు గతుక్కుమంది. గుండె వేగంగా కొట్టుకోసాగింది. పట్టలేని ఆనందం, ఆవేశం, ఉద్వేగం ఒళ్ళంతా చెమట పట్టేసింది. నరాలన్నీ ఉద్రేకంతో నీరసమైపోయి భరించలేని సంతోషంగా ఆ మట్టును ఉండిపోయింది. ఏం ఇష్టం లేదా? బాధగా అడిగాడు సుందర్రావు బరువైన కనురెప్పలెత్తి అతనికేసి అనురాగంగా చూసి వెంటనే తలదించుకుంది వాసవి. పట్టలేని తమకంతో తన బెర్త్ నుంచి లేచి వచ్చి ఆమెకి దగ్గరగా కూర్చుంటూ తన్మయ స్థితిలో వాసవి అన్నాడు.
అని గుండెల్లో కోరికంతా ధ్వనించేలా బరువైన గొంతుతో నెమ్మదిగా పలికింది వాసవి. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ ఆమెని తన దగ్గరగా హత్తుకున్నాడు. ఆమె గోముగా అతని భుజం మీద తలవాల్చి, అప్పుడే మద్రాస్ స్టేషన్ వచ్చేస్తుందేమోనండి అంది. ఆమెని మరింత దగ్గరగా తీసుకుంటూ, వస్తే అన్నాడు కొంటగా. మనం విడిపోతామేమోనని భయం అంది. మనం విడిపోనక్కర్లేదు, ఇలాగే ఉంటాం, భయపడకు అంటూ ఆమెని ముద్దు పెట్టుకోబోయాడు. కానీ ఇంతలో దీర్ఘంగా కూత కూస్తూ ఆగింది రైలు. మద్రాస్ స్టేషన్ వచ్చేసింది. స్టేషన్లో దిగాక సుందర్రావు మొహంలోకి చూడ్డానికి సిగ్గుపడింది వాసవి. సుందర్రావు కూడా మధురమైన భావనలతో ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఆమె పక్కనే నడుస్తున్నాడు. కానీ తను ధైర్యంగా ఆమె మొహంలోకి చూడలేకపోతున్నాడు. ఇలా ఇద్దరూ మౌనంగా స్టేషన్ దాటి యువతలకు వచ్చారు. ఎదురుగుండా ఉన్న రోడ్డు వచ్చే పోయే బస్సులతో, ట్యాక్సీలతో, ఆటో రిక్షాలతో, మనుష్యుల సమూహంతో మహా చైతన్యవంతంగా ఉంది. ఏం మాట్లాడకుండా మౌనంగా నిలబడి ఉన్న వాసవి సుందర్రావు హృదయంలో కూడా అలాంటి చైతన్యానికి సమానమైన ప్రతిస్పందన జరుగుతోంది. సుందర్రావు వాసవి కళ్ళలోకి చూశాడు. ఆమె చూపులు బేలగా నన్ను విడిచిపోతారా అని బ్రతిమలాడుతున్నట్లున్నాయి. అరచేతిని ఒక మాట తన వేళ్లతో నెమ్మదిగా నొక్కాడు. అతని వేళ్లు అతని మనసులోని కోరికకు ప్రతినిధుల్లాగా బలంగా, మధురంగా ఆమె చేతిని హత్తుకున్నాయి. సుందర్రావు మాటల్లోని తియ్యదనం వాసవిని ఎక్కడో ఆకట్టేసుకుంది. ఇప్పుడు ఆనందంగా ఈ స్పర్శ తనని తాను సంభాళించుకోలేనంతగా ఆమె నిలువెల్లా పులకించిపోయింది. అపురూపమైన ఆ అనుభూతికి చలించిపోయి మౌనంగా ఉండిపోయింది. వాసవి, నాతో హోటల్కి వస్తావా? హృదయంతో హృదయాన్ని పిలిచిన పిలుపు అది. వాసవి కాదనలేకపోయింది. సరే అంటూ అంగీకార సూచకంగా తల కదిపింది. ఆ రాత్రి అతనితో గడపడానికే నిర్ణయించుకుంది. ఆమె అలా అంగీకరించడంతో ఈ లోకాన్ని జయించినంతగా ఆనందించాడు సుందర్రావు. ఇద్దరూ ఆటో చేసుకుని హోటల్కి వెళ్ళారు. వాసవి బాత్రూంలో స్నానం చేస్తున్నంతసేపు యువతల రూంలో మంచం మీద కూర్చుని ఏవేవో తీయ తీయగా ఊహించసాగాడు సుందర్రావు. బ్యారర్ రూమ్కి తీసుకొచ్చి టిఫిన్ కాఫీలు తీసుకున్నాక సుందర్రావు వెళ్ళి రూమ్ బయట రెడ్ లైట్ వేసి డోర్ లాక్ చేసి వచ్చాడు. అతను డోర్ లాక్ చేయడానికి ఒక కంట చూసి నవ్వుకుని చూడనట్టు చేతి గాజులు సర్దుకుంటూ బెడ్ మీద కూర్చుంది వాసవి. తెల్లని పక్కపరిచిన బెడ్ మీద బంగారు బొమ్మలాగా వయ్యారంగా కూర్చున్న వాసవిని చూసి మనసును నిగ్రహించుకోలేకపోయాడు సుందర్రావు. గుండె దడదడా కొట్టుకుంటోంది. కాళ్ళు నీరసంగా తేలిపోతున్నాయి. శరీరం కంపించినంత తక్కువ స్థాయిలో నెమ్మదిగా వణుకుతోంది. ఒళ్ళంతా నులివెచ్చగా హాయిగా ఉంది. నిలువెల్లా మధురమైన సంచలనం. అడుగులు తడబడుతుంటే ఆశగా ఆమె కూర్చున్న బెడ్ దగ్గరికి నడిచి వచ్చాడు సుందర్రావు.
వాసవి తలెత్తి పక్కకొచ్చి నిలబడ్డ అతని కళ్ళల్లోకి సాభిప్రాయంగా చూసి తల వంచుకుంది. ఆ చూపులు అందించిన ప్రోత్సాహంతో లేని ధైర్యం తెచ్చుకొని ఆమె పక్కన బెడ్ మీద కూర్చున్నాడు. కూర్చుని మృదువుగా ఆమె భుజం మీద చెయ్యేసి కొద్దిగా భుజాన్ని వేళ్లతో నొక్కాడు. వాసవి ఏం మాట్లాడలేదు. భుజం మీద ఉన్న చేతిని నడుం మీదకి జార్చి రెండో చేత్తో ఆమె గడ్డం పట్టుకుని ముఖాన్ని తనకేసి తిప్పుకున్నాడు. అవధులెరుగని పారవస్యంతో ఆమె కనులు అరమోర్పుడయ్యాయి. ఇట్లా చూడు వాసవి, ఇటు చూడు అన్నాడు సుందర్రావు స్పందిస్తున్న కంఠంతో. వాసవి చూడలేదు. అసలు మూతబడ్డ కనురెప్పలు లేవలేదు. తనని తాను మర్చిపోయిన స్థితిలో ఇంకా ముందుకు జరిగి అతని గుండెల్లో తలదాచుకుంది. గువ్వలా తనలో ఇమిడిపోతున్న వాసవిని పొదివి పట్టుకుని ఆమె వెన్ను నిమురుతూ, ఇలా రూమ్కి తీసుకొచ్చినందుకు, తొందరపడుతున్నందుకు నన్ను మరోలా అర్థం చేసుకోలేదు కదా. నేను అలాంటి వాణ్ణి కాదు, నన్ను నమ్ము. పోనీ నీకు అభ్యంతరం అయితే చెప్పు. ముందు పెళ్లి చేసుకుని ఆ తర్వాత నిన్ను నాలోకి తీసుకుంటాను. అంతవరకు నిన్ను తాకనైనా తాకను. నీకు ఇష్టమైతేనే నేను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను నిన్ను అనే నమ్మకం నా మీద నీకుంటేనే. ఏమాత్రం అభ్యంతరం ఉన్నా చెప్పేశాయి, బలవంతం చెయ్యను. పెళ్లి చేసుకుని ఆ తర్వాత చక్కని రాజమార్గంలో ఇద్దరం సుఖపడవచ్చు. ఇప్పుడు తొందరపడవలసింది లేదు. అనుమానం అభ్యంతరం ఏమైనా ఉంటే చెప్పు, దూరంగా వెళ్ళి కూర్చుంటాను. ఆ కంఠంలో ఎంతో ప్రాధేయత, మరెంతో నిజాయితీ. ఆ మాటలు అతనిలో మంచితనానికి, సంస్కారానికి, నాగరికతకి అద్దం పట్టినట్టుగా ఉన్నాయి. అబ్బా, ఎంత ఉత్తముడైన వ్యక్తి ఈయన అనుకుంది వాసవి. ఇటువంటి ఉదార హృదయుణ్ణి తను అనుమానించడం, ఈయన నన్నే మోసం చేస్తే ఇంకీ లోకంలో ఏ మగాడు ఆడదాన్ని మోసం చెయ్యడు. సుందర్రావు మొహంలోకి చూసింది. ఆ కళ్ళల్లో పసివాని స్వచ్ఛత గోచరించింది. తన అనుమతి కోసం వేచి ఉన్న ఆరాధకుని వేదన చూపులో కనిపించింది. వెంటనే వాసవి పట్టలేని ఆవేశంతో అతని మెడ చుట్టూ చేతులు వేసి బలంగా అతన్ని తన వైపుకు లాక్కుంది. సుందర్రావు ఆమెను తన బాహువుల్లో బంధించి ఆమె మెడని, బుగ్గల్ని, భుజాల్ని ముద్దులతో ముంచెత్తేశాడు. అతని కౌగిల్లో కరిగిపోతూ, ఆనంద సీమల్లో ఒరిగిపోతూ ఉక్కిరి బిక్కిరి అయిపోతోంది వాసవి. సుందర్రావు తీయని కౌగిలింతలు, వెచ్చని ముద్దులు వాసవిని ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాయి. అబ్బా, ఊపిరి సలపడం లేదు, ఒక్కమారు వదలండి అంది వాసవి గోముగా. అమ్మో, నిన్ను వదలడమే అంటూ కౌగిలిని మరింత గట్టిగా బిగించాడు సుందర్రావు.
అతనికి తన మీద ఉన్న తమకాన్ని మరింత రెచ్చగొట్టడం కోసం అబ్బా వదలమంటుంటే అంటూ చిరుకోపం నటించి బలవంతాన తనని చుట్టేసిన అతని చేతుల్ని విడిపించుకుని బెడ్ దిగి కిలకిలా నవ్వుతూ పరిగెట్టింది. సుందర్రావు ఆమెను వెంబడించాడు. రెండు నిమిషాలు అతన్ని మంచం చుట్టూ తిప్పింది. ఇంక తను అలసిపోయి ఆగిపోతాడని అనుమానం వచ్చాక ఆయాసం వచ్చినట్టు నటించి అతనికి దొరికిపోయింది. దొరికి అతని భుజం మీద తలవాల్చి అతని బాహువుల్లో ఇమిడిపోయింది. సుందర్రావు వాసవిని సుతారంగా పొదివి పట్టుకుని మంచం దగ్గరికి తీసుకెళ్ళాడు. ఆమె అమ్మయ్య అంటూ మంచం మీదకి వెల్లికిలా వాలిపోయి సుందర్రావుని దగ్గరగా తీసుకుంది. అంతవరకు అతి కష్టం మీద అణిచిపెట్టుకున్న ఉద్రేకం కట్టలు తెంచుకున్నట్టు విజృంభించగా సుందర్రావు ఆమెని సంపూర్ణంగా ఆక్రమించుకున్నాడు. క్షణక్షణం అతన్ని ప్రోత్సహిస్తూ, మాటిమాటికి కవ్విస్తూ తన సర్వస్వాన్ని అతనికి ఆనందంగా అర్పించి అరమోడ్పు కన్నులతో ఆనంద లోకాల్లో విహరించింది వాసవి. ఒకరి బాహుబంధాల్లో మరొకరు ఇమిరిపోయి ఎంతసేపు నిద్రపోయారో. మెలకువ వచ్చి వాసవి కళ్ళు తెరిచి చూసేసరికి తన ఎత్తైన గుండెల మీద తలబెట్టుకొని సుందర్రావు పసిపిల్లాళ్లా నిద్రపోతున్నాడు. అతని క్రాఫ్ని వేళ్లతో నిమిరి నుదురు ముద్దు పెట్టుకుని అతన్ని మరింత గాఢంగా గుండెలకు హత్తుకుంది. కలత నిద్రై కళ్ళు తెరిచిన సుందర్రావుని చూసి కిలకిలా నవ్వి కవ్వించింది వాసవి. అలా మళ్ళీ మళ్ళీ కవ్వించి ప్రోత్సాహపరిచి అతను తన కౌగిలిలో పరవశించిపోతూ ఉంటే అతని ఆదరణలో పులకించిపోతూ పగలు రెయ్యి అనే భేదాన్ని తాను మర్చిపోయి అతనిని ఈ లోకంలోనే మరపింపజేసింది వాసవి. అవధుల్లేని ఆనందాన్ని, అపురూపమైన మధురానుభూతిని కొన్ని జన్మలకు సరిపడేలాగా అనుభవించి ఆ ఆనంద పారవస్యంలో మత్తుగా ఒత్తిగిల్లుతూ ఇప్పుడు టైం ఎంత అయింది అన్నాడు సుందర్రావు నీరసంగా. ఒయ్యారంగా అటు తిరిగి ఇంకా తనివి తీరని కోరికతో ఓరగా అతనికేసి చూస్తూ ఇంకా టైం ఆగిపోయింది మన కోసం అంది కొంటగా. ఆమె చిలిపితనానికి నవ్వుకున్నాడు. పర్వాలేదే, మంచితనానికి తగ్గ చురుకుతనం కూడా ఉంది అంటూ మురిసిపోయాడు. ఆకలేస్తుందబ్బా అంటూ చేతులు పైకెత్తి ఒళ్ళు విరుచుకుంది వాసవి. ఆమె సోయగాన్ని కనురెప్ప వేయకుండా చూస్తూ బెల్ నొక్కి బేరర్ని పిలిచాడు రూంలోకి మీల్స్ తీసుకురమ్మని. అంతవరకు కొసరి కొసరి ఆనందాన్ని ఎలా తల ములకలుగా అందించాడో అన్నం కూడా అలాగే తన చేత్తో కొసరి కొసరి వడ్డిస్తూ కడుపు నిండా అతను తింటుంటే కళ్ళ నిండా చూస్తూ ఆనందించింది వాసవి. అలసిపోయి ఉన్న సుందర్రావు భోజనం చేసేసరికి నిద్ర వచ్చేసింది. కళ్ళు మూసుకుని మంచం మీద ఒళ్ళు తెలియకుండా నిద్రపోతుంటే అతనికేసి రెప్ప వేయకుండా చూస్తూ కుర్చీలో కూర్చుంది. సాయంత్రం అవుతుండగా లేచి మొహం కడుక్కుని వచ్చి అలా బీచ్కి వెళ్దామా అన్నాడు సుందర్రావు. ఇంతకంటే బాగుంటుందా అంది వాసవి నవ్వుతూ. సుందర్రావు పకపకా నవ్వేశాడు. మీరలా నవ్వుతూ కూర్చోండి కళ్ళకి నిండుగా. ఊరికే కూర్చోలేను, అందులో నీకు దూరంగా అంటూ లేచి సుందర్రావు ఆమెకి దగ్గరగా వచ్చాడు. దూర దూరంగా కూర్చోవడమే మర్యాద అంది వాసవి వచ్చే నవ్వుని ఆపు చేసుకోవడానికి కింద పెదవిని పై పంటితో నొక్కుతూ. పోనీ నేను మర్యాదస్తుణ్ణి కాను సరా అంటూ ఆమె పైట చెంగు చేతిలోకి తీసుకున్నాడు. తన పైటని అతని చేతిలోంచి విడదీయడం కోసం వాసవి ప్రయత్నించింది. కానీ సుందర్రావు వదల్లేదు. కాసేపు ఇద్దరూ పెనుగులాడారు. చివరికి ఇద్దరూ పకపకా నవ్వుకున్నారు. తెల్లవారే వరకు ఆ హోటల్ రూంలో వాళ్ళిద్దరి నవ్వులు ఉండుండేలా వినిపిస్తూనే ఉన్నాయి. మర్నాడు ఉదయం రూమ్ ఖాళీ చేసి ఎవరి బ్రీఫ్ కేసులు వాళ్ళు తీసుకుని హోటల్ బయటకు వచ్చి నుంచున్నప్పుడు వాసవి ముఖం విషాదంగా కనిపించింది సుందర్రావుకి. ఏం అలా ఉన్నావు అని అడిగాడు. ఏంటో దిగులుగా ఉందండి. దిగులెందుకు, తొందరలోనే నిన్ను తీసుకెళ్లి పెళ్లి చేసుకుంటానుగా అన్నట్టు నేను ఇచ్చిన అడ్రస్ కాగితం జాగ్రత్తగా పెట్టుకున్నావా అన్నాడు సుందర్రావు. ఆ బ్యాగ్లో పెట్టాను. అయితే మీరు డాక్టర్ అన్నమాట అంది వాసవి నవ్వుతూ. అన్నమాటే అన్నాడు సుందర్రావు కూడా నవ్వుతూ. మీ స్పెషలైజేషన్ ఏదైనా ఉందా? నేను సైకో ఆర్టిస్ట్ స్పెషలిస్ట్ని. మీరు పిచ్చి డాక్టరా? అబ్బెబ్బే, నేను పిచ్చి డాక్టర్ని కాదు, పిచ్చి ఎక్కిన వాళ్ళకి మందులిచ్చే మంచి డాక్టర్ని. ఇద్దరూ నవ్వుకున్నారు. లోకంలో పిచ్చివాళ్ళు చాలామందే ఉన్నారు. అందువల్ల మీకు ప్రాక్టీస్ బాగానే ఉండి ఉండాలే. లేకే మొదట్లో రోగుల కోసం పది గదులు కట్టించాను. ఇప్పుడు మరో పది గదులు కట్టించాల్సి వచ్చింది. చచ్చాం. అయితే మీకు రోజంతా రోగులతోటే కాలక్షేపం అన్నమాట. ఇంకా మీకు సంసారాన్ని, భార్యా బిడ్డల్ని పట్టించుకోవడానికి టైం ఎక్కడా? నీకు ఆ భయం అక్కర్లేదు. చూస్తావుగా, ఇటు ప్రాక్టీసు అటు సంసారం రెండు సవ్యసాచిలాగా ఎలా సమర్థవంతంగా నిర్వహిస్తానో అంటూ వాసవి బుగ్గ మీద చిటికేశాడు. ఆమె ఆ స్పర్శతో సిగ్గుల మొగ్గే అయింది. మరి నేను వెళ్ళిరానా అన్నట్టు నువ్వెక్కడికెళ్ళాలి అని అడిగాడు సుందర్రావు. ఈ ఊళ్ళోనే నా స్నేహితురాలు ఒక ఆమె ఉంది. వెళ్ళి దాన్ని ఒక మారు చూసి మా ఊరు రేపు వెళ్తాను. ఇప్పటికే మా అత్తయ్య నేను రాలేదని ఆందోళన పడుతూ ఉంటుంది. అసలే తనకి ఒంట్లో బాగుండదు కూడాను. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you very much my dear friends.